నాకైతే చాలా బాధ వేస్తుంది. నాకు తెలుసు, ఒక క్లయింట్గా ఈ 5 ఏళ్ళు మేము ఎట్ట అవస్థపడ్డామో నేను చూశాను. నాకొక్కడికే కాదు, నాతో కలిసి పోరాడిన వాళ్ళని కాపాడుకోవడానికి, వాళ్ళు జైల్లో ఉంటే నేను ఇంట్లో ఉంటే ఆనందంగా ఉండలేను. వాళ్ళు కోర్టు హాల్లోనో పోలీస్ స్టేషన్లో ఉంటే చేయని తప్పుకి ఇంట్లో నిద్ర వచ్చే పరిస్థితి లేదు. రోడ్డు మీద తీసుకుపోతా ఉంటే ఎక్కడ ఏం చేస్తారో తెలియదు. రాత్రి మగుళ్ళు మీరు చూశారు, నర్సాపూర్ ఎంపీని పోలీస్ కస్టడీలో టార్చర్ చేస్తే ఎక్కడ చంపేస్తారని రాత్రంతా మెలుకొని జాగారం చేసి అతన్ని కాపాడాం. ఆ రోజు మనం కాపాడకపోతే ఆ రోజు ఆ వ్యక్తిని చంపేసేవారు. కాబట్టి ఇలాంటి చాలా జరిగాయి.